బ్రహ్మముడి సీరియల్ ఫిబ్రవరి 6th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో స్వప్నకి పాప పుడుతుంది. అలాగే ఈరోజైతే అప్పు పోలీస్ అయి తిరిగి వస్తుంది అనమాట. అండ్ అలాగే దుగ్గిరాల వారి ఇంట్లో సంతోషాలు కూడా తిరిగి వస్తాయి అనమాట. అలాగే తాతయ్య గారు కూడా కోమాలోంచి బయటకు వస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. 3 నెలలు వెంటనే జరిగిపోయాయి అంటే జరిగిపోయాయి అనమాట. అంటే మనకు అలా చూపిస్తారనమాట. స్వప్నకు ఆడపిల్ల పుట్టిందని చెప్పి కావ్య పిన్ని అయినట్లు కావ్యకు ఫోన్ చేసి చెప్తుంది అపర్ణ. ఇంకా ఆ తర్వాత పాపతో స్వప్న ఇంటికి వస్తే కావ్య హారతి ఇచ్చి బొట్టు పెట్టి లోపలికి పిలుస్తుంది అనమాట. పాపను చూసుకుంటూ అంతా మురిసిపోతూ ఉంటారు. ఈ తరం నుంచి ఈ ఇంటికి అడుగుపెట్టిన మొట్టమొదటి ఆడబిడ్డ సాక్షాత్తు మహాలక్ష్మి ఇంటికి వచ్చినట్లుందని ఇందిరాదేవి అంటుందన్నమాట. మహాలక్ష్మి వచ్చిన సందర్భంగా ఎవరు ఆస్తి వారికి ఇస్తే బాగుంటుందని ధాన్యలక్ష్మి అంటుంది. ఇక్కడ కూడా ఆస్తి గొడవ ఏంటి అని చెప్పి ప్రకాశం అయితే వారిస్తూ ఉంటాడనమాట. ఆయుష్ ఎంత అవసరమో ఆస్తి కూడా అవసరమే కదా అని రుద్రాణి అంటుంది. వాళ్ళ గొడవ నాపి ఇందిరాదేవి మునిమనవరాలతో ఆప్యాయంగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇదిగో మునిమనవరాలు, ఇదంతా మన ఆస్తి, ఇది నీ ఇల్లే, నువ్వు కూడా పెరిగి పెద్ద నీ పెళ్లి కూడా ఇక్కడే జరగాలని ఇందిరాదేవి అంటుంది. దాని పెళ్లి వరకు ఎందుకులేమ్మా, అప్పటి వరకు ఎవరు ఉంటారో ఎవరు పోతారో ఎవరికి తెలుసు అని రుద్రాణి అంటుంది. రుద్రాణి ఏంటా మాటలని అపర్ణ గట్టిగా అరుస్తుందనమాట. ప్రాక్టికల్గా నిజాలు మాట్లాడితే ఎవరికీ నచ్చదని రుద్రాణి రాహుల్ అంటారు. నీకు మనవరాలు పుట్టిందన్న సంతోషం కూడా లేదా అని సుభాష్ అడుగుతాడు. పెద్దన్నయ్య సుభాష్ అడుగుతాడనమాట. ఎలా సంతోషంగా ఉంటుంది, ఇది మగపిల్లని కానీ ఇంటికి వారసుడిని ఇస్తుంది అనుకుంటే ఆడపిల్లని తీసుకొచ్చి చేతిలో పెట్టింది, ఇంకెలా సంతోషంగా ఉండమంటావు అని రుద్రాణి అంటుంది. ఇంతలో రాజుకి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుందన్నమాట. సీతారామయ్య గారు కోమ నుంచి బయటకు వచ్చినట్లు మీ తాతయ్య గారు బయటకు వచ్చారని డాక్టర్ చెప్తారనమాట. ఇంకా అందరూ తెగ సంబరపడిపోతూ రాజు చెప్తాడనమాట అందరికీ. దాంతో అందరు సంతోషిస్తారు. రుద్రాణి మాత్రం మనసులో అనుకుంటుంది, చచ్చాడు అనుకుంటే మళ్ళీ బతికొచ్చాడా అని మనసులో బాధపడుతూ ఉంటుంది. పాప ఇంటికి వచ్చిన వేళ విశేషం, తాతయ్య గారు కోమా నుంచి బయటపడ్డారు చూసారా అని కావ్య అంటుంది. మగపిల్లాడు చూడండి మగపిల్లాడు అని అంటున్నారు, నువ్వు నేను ఆడదాన్ని కదా అని ఇందిరాదేవి అంటుంది. మాట్లాడితే మగపిల్లాడు అంటున్నావు, నువ్వు ఆడదాన్ని కదా నేను ఆడదాన్ని కదా అని ఇందిరాదేవి అంటుందన్నమాట. ఇది అదృష్ట జాతకురాలు, దీన్ని బాగా చూసుకో, ఇదే రేపు నీకు తోడుగా ఉంటుందని అపర్ణ అంటుంది. ఏంటో నా జాతకం చెప్తున్నావా అంటే ఫ్యూచర్ జరగబోయేది చెప్తున్నాను అంటుందన్నమాట. గొడవపడి సంతోషాన్ని ఎందుకు పాడు చేసుకోవడం, బావ చూస్తుంటారు, మనం వెళ్దాం పదా, బావ కోమాల నుంచి బయటకు వచ్చారు కదా, మనకోసం ఎదురు చూస్తుంటారు, మనం వెళ్దాం పదా అని రాజుని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది ఇందిరాదేవి. ఇంకా వెళ్ళిన తర్వాత తాతయ్య గారు హాస్పిటల్లో కళ్ళు తెరుస్తారనమాట. చిట్టి అని పలకరిస్తాడు. అందరూ సంతోషిస్తారు. నీ నుంచి నన్ను వేరు చేయకుండా ఉండటానికి ఆ దేవుడికి కూడా ఇష్టం లేదనుకుంటా, అందుకే తిరిగి నన్ను పంపించాడని సీతారామయ్య గారు అంటారు. మిమ్మల్ని వదిలి తాతయ్య ఎక్కడికి పోరని కావ్య అంటుంది. ఇంకా ఆయన ఒడిలో నేను సుమంగళిగా పోవాలనేది నా కోరిక అని ఇందిరాదేవి అంటుందన్నమాట.
తాతయ్యకి ఇప్పుడే మరో జన్మ వచ్చింది, ఇంతలో చావు గురించి మాట్లాడి బాధ పెట్టాలని రాజు అంటాడు. ఏ ఆడదానికైనా సుమంగళిగా పోవాలనే ఉంటుంది, అదే చెప్తానని ఇంద్రాదేవి అంటుంది. లేకుంటే నేనేం చేస్తాను, ఇద్దరం కలిసి తను చాలిద్దామని సీతారామయ్య గారు అంటారు. ఇద్దరు నిండు నూరేళ్లు బతుకుతారని రాజు అంటాడనమాట. కంపెనీ పరిస్థితి ఎలా ఉందని తాతయ్య గారు అడుగుతారు. రాజు చెప్పలేకపోయేసరికి ఆ విషయంలో మీరు కంగారు పడకండి, మీ మనవడు మరో సీతారామయ్య గారిలా చూసుకుంటున్నారని కావ్య అంటుంది. ఆ నమ్మకం ఉంది కాబట్టే కదా మా బాధ్యతలన్నీ వీడికి అప్పచెప్పామంటారనమాట. డాక్టర్ వచ్చి ఎక్కువ డిస్టర్బ్ చేయకండి, రెస్ట్ చాలా అవసరం, ఇప్పుడే కోమా నుంచి బయటకు వచ్చారు కాబట్టి బాడీ చాలా వీక్గా ఉంటుంది, మెడికేషన్ ఇస్తూ ఒక నెల అబ్జర్వేషన్లో పెట్టాలి, ఇంటికి తీసుకెళ్ళాక చాలా జాగ్రత్తగా చూసుకోవాలని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతాడు. తాతయ్య ఇంటికి వచ్చేలోపు అన్ని సమస్యలు సాల్వ్ చేయాలని రాజు అనుకుంటాడు అనమాట. ఇంక ఇదిలా ఉండగా అప్పు ఇంకో పోలీస్గా వాళ్ళ అమ్మగారింటికంటే కనకం ఇంటికి వస్తుందనమాట. కనకంను హ్యాండ్స్ అప్ అని గన్తో బెదిరిస్తుంది కదా. దాంతో కనకం భయపడిపోయి, మేడం నన్ను ఏం చేయకండి, నేనేం చేయలేదు, అంతా పక్కింటి పంకజమే చేస్తుంది, దాన్ని అరెస్ట్ చేయండి అని కనకం అంటుందన్నమాట. నాకు నీ గురించి అంతా తెలుసు, అన్నీ జరిగినవన్నీ చెప్తుంది అప్పు. పాప పుట్టిందని నీ చిన్న కూతురికి చెప్పావా, అందుకే నేను అరెస్ట్ చేస్తున్నావు అని అప్పు అంటుందన్నమాట. దీనికి కూడా అరెస్ట్ చేస్తారా, ఉండండి ఇప్పుడే కాల్ చేస్తానని చెప్పి కాల్ చేస్తే పక్కనే రింగ్ అవుతుందన్నమాట. ఇంతలో వాళ్ళ ఆయన కృష్ణమూర్తి వచ్చి కన్న కూతురు నాకు గుర్తుపట్టలేదా, కళ్ళు అంత మందగించాయా అని అంటాడనమాట. ఏంటి కన్న కూతురు అని కనకం షాక్ అవుతుంది. కళ్యాణ్ వచ్చి అవును అత్తయ్య మీ కూతురే అప్పు అని చెప్తాడనమాట. దాంతో ఇంకా స్పష్టంగా చూసిన కనుక ఏమే నన్నే బెదిరిస్తావా, ఈ సంగతి చెప్తా ఉండు అంటూ చీపురు పట్టుకొని వచ్చి కొట్టడానికి ప్రయత్నిస్తుంది అనమాట. దాంతో భయపడుకుంటూ తండ్రి వెనక దాక్కుంటుంది అప్పు. మీ నాన్న మీరే చూడు కాపాడాలి చెప్పి, చూడు నాన్న కనీసం కూతురుని కూడా గుర్తుపట్టలేని తల్లి ఎలా కొడుతుందో చూడని అప్పు అంటుందన్నమాట. ఇంతకుముందు లేటుగా వచ్చి చీపురు తిరిగేసేది, కానీ ఇప్పుడు నేను పోలీస్ డ్యూటీలో ఉన్న పోలీస్ మీద చేసినందుకు అరెస్ట్ చేయాల్సి వస్తుందని అప్పు అంటుంది. నువ్వు పోలీస్ అయితే అదే నా కూతురువే అయితే నాకేంటి, నా కూతురువే, తప్పు చేస్తే ఇప్పుడు కూడా చీపు తిరగేస్తాను కనకం అంటుంది అనమాట. చూసావా నాన్న నీ పెళ్ళం ఇంకా రౌడీజం మానలేదని అప్పు అంటుంది. కనకం ఎక్కడ తగ్గేది అని కనకం అంటుంది. చూసానులే ఇందాక ఎంతలా భయపడ్డావు అని కృష్ణమూర్తి అంటాడు. ఇక దాంతో సైలెంట్ అయిపోతుంది అనమాట కనకం. సంతోషంగా అమ్మ ఉందమ్మా అని చెప్పి కృష్ణమూర్తి గారు పొంగిపోతారు. కనకం కన్నీళ్లు పెట్టుకొని సంతోషిస్తుంది అనమాట. పరీక్ష రాసి పోలీస్ అయ్యి ఇదే ఊరికి ఎస్ఐగా వచ్చిందని చెప్పి కళ్యాణ్ చెప్తాడు. ఉండు నీ నోరు తీపి చేస్తానని చక్కెర తీసుకొచ్చింది. అల్లుడు గారికి కూతురుకు పెడుతుంది. కృష్ణమూర్తి గారికి పెట్టవేందంటే షుగర్ వచ్చిందని అంటుంది అనమాట కనకం. మా అప్పుకు నువ్వు భర్తగా దొరకడం అది ఎప్పుడో చేసుకున్న పుణ్యం బాబు, అదృష్టం భార్య ఇష్టాన్ని తెలుసుకొని తన గమ్యం వైపు నడిపించడం ఎవరూ చేయరని కనకం అంటుందన్నమాట. తన కల కలలాగే అవుతుందనుకున్నాం, కానీ మీరు ఇది నిజమయ్యేలా చేశారని ఎమోషనల్ అవుతుంది కనకం. పోలీస్ అంటేనే నీతిగా నిజాయితీగా ఉండాలని చెప్తుందనమాట. మీ ఇంట్లో చెప్పారా అని కనకం అడుగుతుందనమాట. కళ్యాణ్ మౌనంగా ఉంటాడు. అయ్యో మాకంటే ముందు వాళ్ళకే చెప్పాలి కదా బాబు, నువ్వు రేపు రేపు నువ్వు గొప్ప పాటల రచయిత అయినా వారికే ముందు చెప్పాలి, మీ ఇబ్బందిని అర్థం చేసుకోగలం కానీ తల్లిదండ్రులు కాదనలేం కదా, వెళ్ళి మీ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి అని కనకం చెప్తుంది అనమాట. దాంతో కళ్యాణ్ అప్పు వెళ్ళిపోతారు. నువ్వు రాగానే మా భావం స్పృహలో ఇంకా మళ్ళీ ఇందిరాదేవి పాపతో మాట్లాడుతుంది అనమాట.
నువ్వు రాగానే మా బావ స్పృహలోకి తీసుకొచ్చావు, నీకేం కావాలన్నా ఇస్తాను అని ఇందిరాదేవి ముని మనవరాలు చూసి మురిసిపోతుంది. ఆలోచించి అమ్మ అమ్మమ్మ ఆలోచించి మాట ఇవ్వండి, అది నా కూతురు అని స్వప్న అడుగుతుంది అనమాట. అయితే ఏమైంది, ఏమైనా అడుగుతుంది అని స్వప్న అంటే, నా బావ ప్రాణం కంటే నాకు ఏది ఎక్కువ కాదు, అది అడగాలే కానీ నా ప్రాణం కూడా ఇస్తానని ఇందిరాదేవి అంటుంది. నీ ప్రాణాలు ఎందుకులే అమ్మా, నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండు, ఆస్తి మాత్రం మాకు రాసివ్వు అని రుద్రాణి అంటుంది. సరే ఇది పెద్దదయ్యాక ఆస్తి కావాలని అడిగితే రాసిస్తాలే అని ఇందిరాదేవి అంటుంది. ఏంటి అప్పటి వరకు ఇలాగే బతకాలని రుద్రాణి అంటుంది. అత్తయ్య సరదాగా అన్నారులే, మరి పెరిగి పెద్దదే అడగాలి కదా, రాజు చెప్పిన 3 నెలలు గడువు పూర్తిగా వస్తుంది కదా, దీంట్లో మనకు క్లారిటీ ఇస్తాడులే. ఏంటి రాజు నేను చెప్పింది నిజమే కానీ దాని లక్ష్మి అంటుంది. తొందర ఎందుకు చిన్నత్తయ్య, మీరు కోరుకున్నట్లుగానే మా సమాధానాలు ఉంటాయని కావ్య అంటుంది. చాలే ఆపండి, కొన్ని రోజులు గొడవలన్నీ పక్కన పెట్టేసి పాప గురించి ఆలోచిద్దాం, దీనికి బారసాలు చేయాలనుకుంటున్నా, అది కూడా అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా పంతులు గారిని అడిగి ముహూర్తం పెడదామని అపర్ణ అంటుంది. లేదు అపర్ణ నేను కనుక్కున్నాను, రేపే మంచి రోజు ఉందంట అని ఇందిరాదేవి అంటుంది. ఇవాళ రాత్రిలోపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలన్నమాట అని కావ్య అంటుందన్నమాట. నువ్వు రాజు ఉన్నారుగా, దగ్గరుండి నీ అక్క కూతురికి బారసాలు చేయండి అని సుభాష్ అంటాడనమాట. ఇంకా ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఆ తర్వాత పాప ఏడుస్తూ ఉంటే స్వప్న ఎంత వారించినా పాప నిద్రపోదనమాట. కావ్య వచ్చి అక్క నేను చూసుకుంటాను, ఇవంటే కన్నతల్లి నాకే అవ్వలేదు నీకెలా అవుతుంది అంటే, పాపని ఊరుకోబెట్టాలంటే కన్నతల్లే కావాల్సిన అవసరం లేదని చెప్పి కావ్య పాట పాడుతూ జోలపాట పాడుతుంది. అప్పు కూడా వచ్చి ఉంటారు, మనకు చూపించారు. ఇంకా దాంతో ఇందిరాదేవి అపర్ణ సంతోషంగా చూస్తూ ఉంటారనమాట. అప్పు కళ్యాణ్ కూడా వచ్చారు కాబట్టి ఇంక ఈ ఇంట్లోనే ఉండిపోతారు. సీరియల్ అయిపోవస్తున్నట్టుంది అని మనకైతే సూచనలు కనిపిస్తున్నాయి. మరి చూద్దాం డైరెక్టర్ గారు ఎంత పొడుగు పొడిగిస్తారు లేదా అయిపోతుందా ఉంటుందా అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ వరకు అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.